Hi hello welcome back to Cook with Sharabani. నేను మీ కవితా దేవరాజ్. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇవాళ కరివేపాకు కారపొడి చేస్తున్నామండి. కరివేపాకు నాకు చాలా ఎక్కువగా దొరికింది, ఫ్రెష్గా చాలా బాగుంది. అంటే మా వారు వెళ్ళి తీసుకొచ్చారనమాట వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఊళ్ళో. అందుకని కారపొడి చేసేసి మీకు చూపించేద్దామని చెప్పేసి రికార్డ్ చేసేసాను. దానికోసం కావాల్సినన్ని మిరపకాయలు తీసుకోవాలి. నేను ఫార్టీ టు ఫిఫ్టీ తీసుకున్నాను. ధనియాలు, ఇంగువ అండ్ శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఉప్పు, పసుపు, వెల్లుల్లిపాయలు. ఇవి వచ్చేసి ఆమ్చూర్ అండి. ఆమ్చూర్వి అంటే పౌడర్ కూడా వాడుకోవచ్చు, బట్ నా దగ్గర స్టిక్స్ లాగా ఉంది, అది వాడుతున్నాను. దీనికోసం ఫస్ట్ కడాయిలో ఆయిల్ వేసుకుందాము. ఒక టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేస్తున్నాను. దీన్ని ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినపప్పు రెండు వేసి ఒక అర నిమిషం అర నిమిషం వరకు కొద్దిగా ఒక హాఫ్ మినిట్ వరకు, ఎక్కువ అవసరం లేదు, జస్ట్ కొంచెం ఇలా వేయించుకొని దాని తర్వాత మనం ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నేను ఒక టేబుల్ స్పూన్ అంత జీలకర్ర వేసుకున్నాను. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఇది? చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. నేను ఒక కప్పు ధనియాలు తీసుకున్నాను. ధనియాలని ఒక వన్ మినిట్ వరకు వేయించుకోవాలండి, ఎందుకంటే ఇది హోల్ ధనియాలు కాబట్టి కొద్దిగా మనకి ఆయిల్లో వేగాలి. దీని తర్వాత మనకి ఆమ్చూర్ చెప్పాను కదా, ఇది పౌడర్ ఉంటే పౌడర్ వేసేసుకోండి, not problem. మామిడికాయలు కొంతమంది మనకి ఇలా పీల్ చేసి ఎండబెట్టి పెట్టుకుంటారు సీజన్లో, అవి వేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట టేస్ట్ మన బయట దొరికే ఆమ్చూర్ పౌడర్ కంటే. అవి వేసేసి బాగా కలిపేసిన తర్వాత నేను ఒక ఫార్టీ టు ఫిఫ్టీ మిరపకాయలు తీసుకున్నాను, ఎండుమిరపకాయలు. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ తీసుకోవచ్చు. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత కూడా జస్ట్ ఒక వన్ మినిట్ వరకు కొద్దిగా ఇలా కలిపేసుకొని తర్వాత కరివేపాకు ఇది బాగా నీట్గా కడిగేసి వాటర్ పోయేటట్టు తీసేసి కొంచెం ఆరబెట్టుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు మనకు ఒక చిన్న టాస్క్ అనమాట. కరివేపాకు కింద పడకుండా ఒక ఏమంటారు క్రిస్పీగా అయ్యేంత వరకు మనం వేయించుకోవాలి. దీ మనం కలుపుతుంటే కొంచెం కింద పడుతూ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా కలుపుకోవాలి. దాంతోపాటు మనకి కింద ఉన్న పప్పులు వేగేలా కలుపుకోవాలన్నమాట. చూసారా, నాకు ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ అలా పట్టింది. కరివేపాకు బాగా క్రిస్పీగా అయింది. ఒక స్పూను పసుపు అండ్ కొద్దిగంత ఇంగువ వేసుకుంటున్నాను. ఇవి వేసి బాగా కలిపేసుకొని చల్లార్చుకొని తర్వాత పొడి పట్టేసుకోవాలి. చాలా చాలా బాగుంటుంది. ఇవి వేస్తున్నప్పుడే సూపర్గా టేస్ట్ వస్తుందన్నమాట. స్మెల్ అంతా బాగా వస్తుంది. మనం ఫస్ట్ ఈ ఆకులు, మిరపకాయలు ఉన్నాయి కదా, కరివేపాకు అవి, వాటిని కొంచెం పక్కన పెట్టేసుకొని ఫస్ట్ పప్పులు వేయించు పప్పులు మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, మనకి చాలా బాగా పట్టేస్తాయి, మనకి కొంచెం ఈజీ అవుతుందన్నమాట. అందుకని నేను మిరపకాయలు కరివేపాకులు పక్కన పెట్టేసి ఓన్లీ ఫస్ట్ ఈ పప్పులు ఉన్నాయి కదా కింద, అవన్నిటిని వేసేసి స్మూత్గా ప పట్టేస్తున్నాను ఫస్ట్.
ఇది మనకి ఇడ్లీలో కానీ, రై వేడి వేడి అన్నంలో కానీ, దోశ పైన వేయడానికి కానీ సూపర్గా ఉంటుందన్నమాట. అసలు నేను చేసిన తర్వాత మనకు చేసిన తర్వాత ఇది టూ టు త్రీ మంత్స్ వరకు ఈజీగా స్టోర్ ఉంటుంది. బట్ మనం చేసే టేస్ట్కి రెగ్యులర్గా వాడతాం కాబట్టి అన్ని రోజులు మనం ఉంచలేము, అవగొట్టేస్తాం కదా, అందుకని చెప్తున్నా. చాలా బాగుంటుంది టేస్ట్. కొంచెం ఇలా నొక్కుకుంటూ మనం మధ్య మధ్యలో ఇవన్నీ యాడ్ చేసేసుకున్నాం అనుకోండి, స్మూత్ పేస్ట్ చేసేసుకోవచ్చు, స్మూత్గా పౌడర్ చేసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇది చేసుకున్నారా? నేను ఇది ఫస్ట్ టైం చేయడం ఇంట్లో. ఇంతకుముందు వరకు అయితే మా వారు ఒకసారి రెండుసార్లు తీసుకొచ్చారు కారపొడి. అది బాగుంది, బట్ కొంచెం ఎంతైనా బయట చేసిన దానికి మనం ఇంట్లో చేసుకున్న దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. చూసారా, నేను ఫైన్గా పౌడర్ చేసేసాను. ఇది కొంచెం మనం మిక్సీలో పడితే వేడవుతుంది కదా, కొంచెం చల్లారే వరకు బయటనే ఉంచుకోవాలి. ఇంకా మనం వెల్లుల్లిపాయలు సాల్ట్ కూడా వేయలేదు దానికి. నెక్స్ట్ ఇప్పుడు కొన్ని మిగిలాయి కదా, వాటిని వేస్తూ వేసేస్తాను. అసలు ఈ దీనికే ఎంత గుమగుమలు వచ్చేస్తున్నాయి ఇంట్లో, ఎంత బాగుందో. కలర్ కూడా బాగుంది కదా, నాకు నచ్చింది. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఫ్రెండ్స్ నా ఛానల్ని లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఓకేనా? రిమైనింగ్ కరివేపాకు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటన్నిటిని వేసేసుకొని దీంట్లో ఒక స్పూన్ గల్లుప్పు వేస్తున్నాను. ఆల్రెడీ మనం మిక్సీకే పడుతున్నాం కాబట్టి అందుకే నేను గల్లుప్పు వేస్తున్నాను. వేసేసుకొని బాగా మిక్సీ పట్టేసుకోవాలి. సన్నగా పౌడర్ అయింది కదా, చూసారా? చాలా బాగా వస్తుంది స్మెల్. ఇప్పుడు దీంట్లో వెల్లుల్లిపాయలండి, నేను ఒక గడ్డంతా వెల్లుల్లిపాయలు తీసుకున్నాను, పొట్టేం తీయలేదు. లాస్ట్లో వేసేసి జస్ట్ అలా ఒక రెండు తిప్పులు తిప్పాలంతే, ఎక్కువ అవసరం లేదు. అవి ఆల్రెడీ వేగిపో ఏమంటారు మిక్స్ అయిపోతాయి. బట్ ఏంటంటే కొంచెం వెల్లుల్లిపాయ కాబట్టి మనకి కొంచెం గడ్డలు గడ్డలుగా వస్తుంది. దాన్ని కొంచెం పెద్ద బౌల్లో వేసేసుకొని ముందు పట్టేసింది కూడా దీంట్లోనే వేసేస్తున్నాను, ఎందుకంటే ముందు దాంట్లో సాల్ట్ వెల్లుల్లిపాయలు వేయలేదు కదా, అందుకని అన్నీ ఒక దగ్గర చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మన వెల్లుల్లి వల్ల కొంచెం ఉండలవుతాయి. మనం ఇలా కొంచెం ఇలా నలిపేసుకుంటూ చేసేస్తే అదంతా కుల్ల కుల్ల అయిపోతుంది. అసలు ఎంత బాగుంటుందో, స్టోరేజ్ కూడా చాలా రోజులు ఉంటుంది ఇది, దీన్ని ఏం ఖరాబ్ కాదు. కొంచెం చల్లగా అయిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ లేదంటే ఏదైనా గాజు సీసాలో కానీ పెట్టేసుకోండి. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది. అసలు పిల్లలు పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ ఇష్టంగా తినేస్తారు. దీన్ని మనం ఇడ్లీలో కానీ దోశలో కానీ చా వేడివేడి అన్నంలో కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇది వేసేసుకొని కాస్త కరిగించిన నెయ్యి వేసేసుకొని తింటే ఉంటుంది, ఇడ్లీ కానీ అన్నం కానీ చాలా బాగుంటుంది అనమాట. నేను ఆల్రెడీ ట్రయల్ కోసం అని చెప్పేసి మీకు చూపించాలని చెప్పేసి మా వారికి ఇడ్లీ చేయించి ఇచ్చాను. ఆయన తినడం అసలు ఎక్స్ప్రెషన్స్, మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్ ఉందని వాయిస్ తీయలేదు కానీ చాలా బాగుందని చెప్పారు.
నేను ఈ గాజు సీసా నా దగ్గర అవైలబుల్లో ఉంది, దాంట్లో వేసి పెడుతున్నాను. దీనికి మనం ఇలా పెట్టేసుకొని జస్ట్ పెట్టేసుకుంటే మనకి టూ మంత్స్ వరకైనా టూ త్రీ మంత్స్ వరకైనా స్టోర్ ఉంటుంది, ఏం ఖరాబ్ కాదు, ఎప్పుడైనా వాడుకోవచ్చు. చాలా బాగుంటుందన్నమాట. ఫ్రెండ్స్, మీరు టేస్ట్ చేయండి, చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను ఇడ్లీలు చేశాను అనమాట ఇవాళ. మా వారు దానికి ఏమంటారు ఇడ్లీలని ఈ కరివేపాకు కారంతో స్నానం చేయించేసి ఏమంటారు నెయ్యితో కొంచెం మర్దన చేసేసి తినేశారు. అసలు ఏం వస్తుందంటే అసలు మా పిల్లలు కూడా ఇవాళ అంతా రైస్ కూడా ఇదే కారపొడితో తినేశారు. చాలా చాలా బాగుందన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, స్టోరేజ్ కూడా ఉంటుంది మనకి, దోశల పైన కూడా వేసేసుకోవచ్చు కాబట్టి అన్ని టిఫిన్స్లోకి మనం వాడుకోవచ్చు, బాగుంటుంది. మనకి హెల్త్ పరంగా కూడా కరివేపాకు చాలా చాలా మంచిది కదా, అందుకని మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎలా ఉంది? సూపర్ కదా. తప్పకుండా లైక్ చేసి ఈ వీడియోని షేర్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ signing off me Kavitha Devaraj. Thank you friends, thanks for watching.